మేమిద్దరము కాలు ఇలా అడుగు ఇలా అడుగు పెట్టంగానే
ఎంత ఎండలు బాగున్నాయి ఇక్కడ.
చచ్చిపోయేలా ఉన్నది, చచ్చిపోయేలా ఉన్నది.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా?
ఇలా దుంకి హనుమాన్ లాగా టచ్ చేస్తా.
ఇది నమ్మ కర్మ పారే.
Cameraman sir ready.
గుద్దుకుంటారా?
రాని లేబర్ రాని లేబర్ రాని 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 రాని.
Hello, good morning friends. ఇప్పుడు మేమైతే విజయవాడ సిటీలో ఉన్నామండి. పిల్లలందరూ కూడా విశ్వశాంతి ఉయ్యూరులో ఉందండి. అదొక రెసిడెన్షియల్ స్కూల్. దాంట్లో మా చిన్నది చదివింది కాబట్టి మీకు తెలిసిన సంగతి నేను చెప్పాను, చిన్నది హాస్టల్లో ఉందండి అని. సో వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదర్ అవుతున్నారు. సో దానికోసం అని చెప్పి మేము మరి సమ్మర్ అంతా హాట్గా ఉంటుంది కదమ్మా విజయవాడ అంటే, ఏం పర్లేదా అంటే మా Summer Trip ఇక్కడ విజయవాడలో చేసుకుందాం అనుకుంటున్నాము అని చెప్పగానే ఇంకా పిల్లల ఇష్టాన్ని మనం ఎలా కాదంటామండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు, మా చిన్నదాన్ని Summer Trip ఎలా అయిందో చూద్దామా అండి, పదండి.
కొండ మీదకి వెళ్తున్నాం.
ఇప్పుడు కొండ మీదకి వచ్చామండి. అక్కడ రమ్మంటున్నారు, వెళ్తాం రండి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఎంత వ్యూ, వాటర్ ఉంటే బాగుండేది, ఎండాకాలంగా కొంచెం ఎండిపోయింది. దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయింది. పిల్లలు ఎలా బాగుందా దర్శనం? బాగా జరిగిందా? అమ్మవారు బాగున్నారు కదా. Bye friends. ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయ్యాము. ఏదో సమ్ కిడ్స్ వరల్డ్ అంట, ఎలా ఉంటుందో చూసి అక్కడి నుంచి సమ్ మాల్స్కి వెళ్ళి అక్కడ ఫుడ్ అంతా తిని మూవీ చూసి అంత ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడైతే నేను బయలుదేరాము. అలా వచ్చాం కదండి, ఇలా ఎంట్రీ అవ్వాలి. Kids not allowed under eight years అంట. ఇక్కడ చెప్పులు అన్నీ వదిలేసి వాళ్ళు ఇచ్చిన సాక్స్ వేసుకోవాలండి. సాక్స్ ఏమమ్మా చూపించు ఒకసారి. అలా ఉంటాయి. వేడి చూడండి, కాలిపోతుంది.
మండుతున్నట్టుంది.
వెయ్యే ఎంతసేపు వేస్తున్నా కదా, వేస్తున్నా, ఏం భాష వేస్తున్నా కదా అంట. చూడండి ఎంత మెల్లగేస్తుందో అంత ఎండలో. వయ్యారి
వచ్చిందండి వయ్యారి.
సాక్స్లు వేసుకున్నాము, ఫిట్గా ఉన్నాము. ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుతున్నాం.
రండి రండిరా.
ఎంత ఎండలు బాగున్నాయి ఇక్కడ.
చచ్చిపోయేలా ఉన్నది, చచ్చిపోయేలా ఉన్నది.
ఏమి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా?
ఈ హైదరాబాద్ కంపేర్ చేసుకుంటే అంతే, ఇంక రారేమో హైదరాబాద్కి. ఏమే
మర్చిపోయా, నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది.
మరి అప్పుడు ఎండలు బాగుంటాయి.
ఎండలు తగ్గిపోయినాక వస్తావు ఎలాగో.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఏంటి మేడం? రండి రండి.
ఒళ్ళే ఒళ్ళే.
మమ్మీ గైస్, అది ఇలా దుంకి హనుమాన్ లాగా టచ్ చేస్తా.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
హనుమాన్ మూవీలో, బాహుబలి మూవీలో ప్రభాస్ ఇలా దొంకి ఇలా పైకి ఎగురుతారు కదా, అలా ఎగురుతా.
ఓకే.
ఇది నమ్మ కర్మ పారే.
యాహూ బాహుబలి బాహుబలి
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఫస్ట్ ఇదేమో ఇది స్లో స్లో జంప్ అంట అండి, అదేమో లాంగ్ జంప్ అంట. అమ్మో
కెమెరామెన్ సార్
నేను ఎక్కడ మొదటిసారి, నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపెట్టడానికి ఉందమ్మా, వెరీ సింపుల్.
నవ్వకండి.
అయిపోయి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
జంప్ చేయి ఫుల్.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏ అడవకు బాబు.
రాగాలు పైకి తంతున్నాయమ్మా.
అమ్మో నాకు వద్దమ్మాయి, అమ్మో నాకు వద్దమ్మాయి, ఇల్లులో ఊతుంది. అమ్మా. సే సుష్మా దూరిపోయింది అప్పుడే. ఆ ఇల్లు సాసు తనుష సాసు బాయ్ బాయ్ జేషు బాయ్. సహస్ర అలా వచ్చి అక్కడ పడతారండి. ఇప్పుడు దూరుతుంది దీంట్లోంచి. అమ్మో అమ్మో ఏయ్ పడిపోయాను. ఎంత ఇంకా? ఏ తాను సహస్ర ఓ ఓ షట్ అమ్మో అమ్మా కళ్ళు తిరిగేయండి. అదెక్కి మెల్లగా వెళ్ళండి, గుద్దుకుంటారా. అయ్యో
రాని లేబర్ రాని లేబర్ రాని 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 రాని.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
అయ్యో.
పైకి పెట్టు, పైకి అటు వెళ్ళండి, ఇటు రండి. ఇది బాగుంది, ఇది గ్రిప్. ఫేస్ అక్కడ నుంచి లోపల
వావ్! యాహూ!
భయపడ్డారు, ఓడిపోయారు, భయపడ్డారు, ఓడిపోయారు, భయపడ్డారు, ఓడిపోయారు.
అమ్మా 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 అమ్మా, కొడుతున్నారు నాయన. ఏమే కొడుతున్నారు? ఇది చూస్తున్నారు కదండి, పైనుంచి ఇలా పడి కింద దాంట్లో పడాలంట. ఇప్పుడు మా సహస్ర రెడీయా? సహస్ర
ready?
Okay, ready, one ready one two three.
దూకి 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 దూకి. నేను పడ
అయ్యో అలా పడిపోయారు. అయ్యో బాగుంది సుష్మా. మమ్మీ పీవీపీకి వచ్చినాం విజయవాడ, పీవీపీకి వచ్చినాం విజయవాడ. ఇదండి మేము ఇప్పుడు పీవీపీకి వచ్చాము. అక్కడ అయిపోయింది కదా కిడ్స్ జోన్. అందరం కలిసి కొంచెం తినడానికి ఏదైనా లైట్గా షాపింగ్ ఉంటే కనుక చేసుకుందామని చెప్పి ఇగో ఈ ముగ్గురు కోతలతోటి ఒక పెద్ద కోత వచ్చింది. నేను కనిపించానుగా.
మా మమ్మీ పెద్ద కోత.
అంతేగా అంతేగా.
షాపింగ్ తినడానికి వెళ్దామా? పదండి.
నాకు అది కావాలి.
బర్గర్ కింగ్కి వచ్చామండి తినడానికి. వాళ్ళు నాన్ వెజ్ పెట్టుకున్నారు, మేము వెజ్ పెట్టుకున్నాము. ఫుడ్ వస్తుంది. ఫుడ్ వచ్చిన తర్వాత ఎలా తిని పెడతామో చూడండి. కొన్ని డెజర్ట్స్ కూడా వచ్చాయి ఆ కాంబోలో ఇందాక బుక్ చేసుకున్న దానికి. అదండి ఫుడ్ ఇలా వచ్చింది. అది చూడండి ఎలా ఉందో. ఏం చేస్తే తప్పదుగా. ఇక్కడ రైస్ అంతా ఏం లేవు, ఓన్లీ ఇవే ఉన్నాయి. పిజ్జా, బర్గర్ ఇవే ఉన్నాయి. తప్పకుండా చూపిస్తాను. వాళ్ళు చూపించి ఏం తింటారు చూడండి ఎలా ఉందో. అవి ఏంటివి? ఇదేంటిది? పైన వేసిందా సాసు?
ఎస్,
చూసారా విజయవాడలో మా అమ్మాయి Summer Trip ఇలా జరిగింది. ఎలా ఎంజాయ్ చేసావు నువ్వు చెప్పు?
చాలా బాగా చేశాను. మేమిద్దరము కాలు ఇలా అడుగు ఇలా అడుగు పెట్టంగానే.
Climate మొత్తం కూల్గా మారిపోయింది అసలు, చాలా cool.
చాలా కూల్ అండి. అసలు మేము లాస్ట్ డే వచ్చేటప్పుడు అయితే అబ్బా విజయవాడలో క్లైమేట్ ఉంది, ఫుల్ వాన, ఇక్కడ కూడా వాన పడిందంట. అసలు ఒక్కలాగా మేమైతే ఎంజాయ్ చేయలేదు, చాలా బాగుంది. ఈ వ్లాగ్ని అస్సలు మిస్ అవ్వకండి ప్లీజ్. ఏం చేస్తారు? Like, share, subscribe to Umattha YouTube channel.
Like, share, subscribe Umattha YouTube channel.
Bye friends.